ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. సుప్రసిద్ధ నటుడు మెగాస్టార్ చిరంజీవి తన దగ్గర ఉన్న కథతో సినిమా తీయాలన్న చిరకాల కోరిక తీరే వరకు దీక్ష చేస్తానని సోమందేపల్లి మండలం నల్గొండ రాయినిపల్లికి చెందిన రైతు రామకృష్ణ మంగళవారం దీక్షను ప్రారంభించారు. చిరంజీవిని చూడడమే నా చివరి కోరిక అని, తన అభిమానిగా ప్రతి సినిమా ముప్పై సార్లు చూసేవాడిని అన్నారు. ఆయన సినిమా రిలీజ్ అయితే ఓ పండుగలా చేసేవాడిని అన్నారు. చిరంజీవిని కలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తా ఆయన్ని కలవలేకపోయా. చిరంజీవిని కలిసి ఆయన కోసం నేను రాసిన జానపద కథ చెప్పాలి. ఈ కథతో చిరంజీవి సినిమా తీస్తే బాక్సాఫీస్ రికార్డులు బద్దలవుతాయి. తనని చూడటానికి చివరి కోరికగా నిరాహార దీక్ష చేపట్టాను. చిరంజీవి వచ్చి నన్ను కలిసేంత వరకు దీక్ష ఆపను. నా ప్రాణం ఇక్కడే పోయినా పర్లేదు అంటూ దీక్షకు దిగారు. రామకృష్ణకు సుమారు అరవై రెండేళ్ల వయసు. చిన్నప్పటి నుండి చిరంజీవి అభిమాని. తన అభిమాన నటుడి కోసం కొన్నేళ్లుగా ఒక కథను సిద్ధం చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో పలుమార్లు చిరంజీవిని కలవడానికి ప్రయత్నించి విఫలమయ్యాడు. తన కథకు చిరంజీవి తప్ప వేరొకరు న్యాయం చేయరని, చిరంజీవి వచ్చి కలిస్తే తప్ప దీక్ష విరమించే ప్రసక్తి లేదని తేల్చి చెప్పారు.